AK cyber news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. Vishakha లో సైబర్ మోసాలు, అక్రమ కాల్ సెంటర్లపై సిబిఐ దాడులు. సైబర్ నేరగాళ్లు కొల్లగొట్టిన సొమ్మంతా mule ఖాతాల్లోకి బదిలీ. సోషల్ మీడియాలో నీలి చిత్రాలు, పోలీసుల నిరంతర నిఘా. ఉద్యోగస్తులపై సైబర్ నేరగాళ్ల పంజా. నగదు అక్రమ చలామణి కేసులో ఉపాధ్యాయునికి టోకరా. సైబర్ మోసగాళ్ల వలలో ప్రముఖ పారిశ్రామికవేత్త, 5 కోట్ల 25 లక్షల రూపాయలు స్వాధీనం. భారత్లో పలు రాష్ట్రాల నుంచి రుణ ఆఫర్లు, క్రెడిట్ కార్డుల పేరుతో అమెరికా, ఇతర దేశాలకు చెందిన వారిని ఆకర్షిస్తూ సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్టు FBI ఇచ్చిన సమాచారంతో ఆయా సంస్థలపై నిఘా పెట్టిన సిబిఐ అధికారులు. తొలుత థానేలోని కాల్ సెంటర్ నుంచి 140 మందిని అదుపులోకి తీసుకొని విచారించి ఈ అక్రమ ఆపరేషన్కు సంబంధించిన సర్వర్ అహ్మదాబాద్లో ఉన్నట్లు గుర్తించారు. అక్కడ కొంతమందిని అరెస్టు చేసి హైదరాబాద్, కోల్కతా, Vishakha లోనూ ఈ సంస్థల కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు తెలుసుకున్న అధికారులు. నగరంలో విస్తృతంగా తనిఖీలు చేసి సాగర్ నగర్ ప్రాంతంలోని దేవి పారడైజ్లో నివాసం ఏర్పరచుకున్న అక్షయ్ పాత్వాల్, ధీరజ్ జోషి, హిమాంశు శర్మ, పార్థ్ బాలి, ప్రితేష్ నవీన్, చంద్ర పటేళ్లను మురళీనగర్ ప్రాంతంలో అరెస్టు చేశారు. వీరి నుంచి కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, హార్డ్ డిస్కులు, కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం. సైబర్ నేరాల ద్వారా దేశంలోని ఎక్కడెక్కడి ప్రాంతాల్లో కొల్లగొడుతున్న డబ్బునంతా సైబర్ నేరగాళ్లు హైదరాబాద్లోని mule ఖాతాల్లో జమ చేస్తున్నట్లు సమాచారం. వివిధ బ్యాంకుల్లో 6 mule ఖాతాలున్నట్లు పోలీసుల విచారణలో వెలుగులోకి వచ్చాయి. ఖాతాల్లోని ఒక్కో ఖాతాల్లోకి 125 కోట్ల రూపాయలు జమైనట్లు గుర్తించిన పోలీసు అధికారులు. ఎప్పటి నుండి జరుగుతోంది, నగరంలోని బ్యాంకుల్లో ఇంకెన్ని mule ఖాతాలున్నాయనే విషయాన్ని విచారణ చేస్తున్న పోలీసులు.
చిన్నారులపై జరుగుతున్న లైంగిక దాడుల వెనుక పోర్న్ వీడియోస్ ప్రభావం ఉన్నట్లు పోలీసులు గుర్తించి అమెరికాలోని ఓ నిఘా సంస్థతో ఒప్పందం కుదుర్చుకొని సంస్థ సహాయంతో ఎవరెవరు సోషల్ మీడియాలో నీలి చిత్రాలు, వీడియోలు చూస్తున్నారు, వాటిని ఎవరికి షేర్ చేస్తున్నారు, ఎంతసేపు చూస్తున్నారు వంటి విషయాలను నిత్యం గమనిస్తూ అలా చూస్తున్న వారి IP address, phone number, వారి లొకేషన్లను అమెరికా నిఘా సంస్థ క్రైమ్ బ్యూరో రికార్డు ద్వారా స్థానిక పోలీసులకు సమాచారం అందిస్తుంది. వివరాల ఆధారంగా పోలీసులు కేసులు నమోదు చేస్తున్నట్లు రాచకొండ police కమిషనర్ సుధీర్ బాబు గారు తెలిపారు. హైదరాబాద్కు చెందిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కు ఓ వ్యక్తి ఫోన్ చేసి మీ ఈపీఎఫ్ఓ పోర్టల్లో ఎక్కడెక్కడ పనిచేశారన్న సర్వీస్ హిస్టరీ చూసుకోవాలని సూచించాడు. ఆ వ్యక్తి చెక్ చేసుకోగా ఒక కంపెనీలో చేరినట్లు కనిపించడంతో ఇతర రాష్ట్రానికి చెందిన ఆ బోగస్ కంపెనీ నుంచి వివరాలు తొలగించాలంటే డబ్బు ఇవ్వాలని మళ్లీ ఫోన్ రాగా పట్టించుకోలేదు. కొద్ది రోజులకు ఇంకో కంపెనీ సర్వీస్ హిస్టరీలో చేరడంతో ఉద్యోగం పోతుందని కంగారు పడ్డ బాధితుడు సైబర్ నేరస్తుడికి 60,000 రూపాయలు పంపించి వివరాలు తొలగించాలని కోరాడు. సైబర్ నేరగాడు ఇంకా 2 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేయడంతో బాధితుడు పీఎఫ్ కార్యాలయాన్ని సంప్రదించి ఫిర్యాదు చేశారు. రాజేంద్ర నగర్కు చెందిన ఉపాధ్యాయుడికి ఫోన్ చేసిన సైబర్ నేరగాడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ నుంచి మాట్లాడుతున్నానని, గతంలో ఓ కేంద్ర మాజీ మంత్రిపై నమోదైన మనీ లాండరింగ్ కేసు విచారణలో భాగంగా ఫోన్ చేసినట్లు, కేసు దర్యాప్తులో ఓ ఆధార్ కార్డు లింకు గుర్తించామని, అందులోని మీ పేరు వివరాలు ఆధారంగా కాల్ చేశామని, విచారణకు సహకరించాలని నమ్మబలికిన కేటుగాళ్లు. బ్యాంకు ఖాతా వివరాలు చెబితే లావాదేవీలను తనిఖీ చేసి ప్రమేయం ఉందో లేదో గుర్తిస్తామని చెప్పడంతో నిజమేనని భావించిన ఉపాధ్యాయుడు వివరాలు తెలపడంతో మనీ లాండరింగ్లో మీకు ప్రమేయం ఉన్నట్లు తేలిందని, కేసు నుంచి తప్పించుకోవాలంటే డబ్బు చెల్లించాలంటూ 70,000 రూపాయలు బదిలీ చేయించుకున్న సైబర్ చీటర్స్. అనంతరం ఇదంతా మోసమని గ్రహించిన ఉపాధ్యాయుడు సైబరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
Vardhaman group CEO SP ఓస్వాల్ను మోసగించిన ముఠాలో మరో ఏడుగురిని గుర్తించామని, వారిని పట్టుకునేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయని కుల్దీప్ సింగ్ చౌహాన్ గారు తెలిపారు. ముఠాలో మొత్తం 9 మంది సభ్యులు ఉన్నట్లు, వారంతా అస్సాం, పశ్చిమ బెంగాల్కు చెందిన వారని పేర్కొన్నారు. సైబర్ మోసగాళ్లలో ఒకరు తనను తాను సిబిఐ అధికారిగా పరిచయం చేసుకొని పారిశ్రామికవేత్తకు నకిలీ అరెస్టు వారెంట్ చూపించి డిజిటల్ అరెస్ట్ చేస్తారని బెదిరించారని పోలీసులు తెలిపారు. ఆ తరువాత ఓస్వాల్ ఫిర్యాదు మేరకు సైబర్ సెల్ పోలీసులు కేసు నమోదు చేసి 48 గంటల్లో కేసును ఛేదించారు. AK Cyber News 24/7 cyber crime news channel.